హలో అండి, నమస్తే అందరికీ. టాలీవుడ్ ప్రముఖ మహిళల విద్యార్హతలు అంటే ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి ఈ వీడియో. దీంట్లో సమంత రుత్ ప్రభు, సాయి పల్లవి, రష్మిక మందన ఎడ్యుకేషన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రఖ్యాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇటీవలే చెన్నైలోని వేల్స్ విశ్వవిద్యాలయం నుంచి భారతీయ సినిమాకు ఆయన చేసిన విశేషమైన సేవలను గుర్తిస్తూ గౌరవ డాక్టరేట్తో ప్రదానం చేశారు. చరణ్ చెన్నై మరియు హైదరాబాద్లో తన పాఠశాల విద్యను అనుసరించి హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ కాలేజ్ నుంచి బీకామ్ డిగ్రీతో తన విద్యా ప్రయాణాన్ని ప్రారంభించాడు. టాలీవుడ్లో విద్యాపరమైన విజయాల వైపు దృష్టి సారిస్తూ అనేక మంది ప్రముఖ మహిళలు విభిన్న రంగాలలో మాస్టర్స్ మరియు బ్యాచిలర్స్ డిగ్రీలు పొందిన వారి విద్యా విషయాల కోసం ప్రత్యేకంగా ఈ వీడియో చేయబోతున్నాం. అనుష్క శెట్టి. బాహుబలి నటి అనుష్క శెట్టి కంప్యూటర్ అప్లికేషన్స్లో బ్యాచిలర్ డిగ్రీని కలిగి ఉన్నారు. నటి బెంగళూరులోని మౌంట్ కార్మెల్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. రెండు వేల ఐదులో నాగార్జున అక్కినేనితో కలిసి సూపర్ సినిమాతో చిత్ర ఇండస్ట్రీకి పరిచయమైంది. సమంత రుత్ ప్రభు. సమంత చెన్నైలోని స్టెల్లా మారిస్ కాలేజీలో కామర్స్లో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేసింది. ఆమె రెండు వేల పదిలో ఏం మాయ చేశావేలో తన మాజీ భర్త నాగ చైతన్యతో స్క్రీన్ షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఆమె వరుణ్ ధావన్తో కలిసి యాక్షన్ చిత్రం సిటాడెల్ హ్యానీ బన్నీ విడుదలకు సిద్ధమవుతోంది. Next Rashmika Mandanna. Rashmika M S Ramaiah college of arts and commerce నుంచి జర్నలిజం, ఇంగ్లీష్ లిటరేచర్ మరియు సైకాలజీలో పట్టా పొందారు. రెండు వేల పదహారులో కిరిక్ పార్టీ అనే కన్నడ చిత్రంతో తెరంగేట్రం చేశారు. గతేడాది బాలీవుడ్లో విడుదలైన యానిమల్తో మంచి విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ధనుష్, అల్లు అర్జున్ మరియు మరిన్ని ప్రముఖ నటులతో పనిచేస్తూ బిజీగా ఉన్నారు. తర్వాత శృతి హాసన్. ఆమె చెన్నైలోని లేడీ ఆండా స్కూల్లో చదువుకుంది మరియు ముంబైలోని సెయింట్ ఆండ్రూస్ కాలేజ్ నుంచి సైకాలజీలో గ్రాడ్యుయేషన్ పట్టా పొందింది. ఆమె మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో లక్ అనే హిందీ చిత్రంలో కనిపించింది. ఈ నటి సుప్రసిద్ధ గాయని మరియు సంగీత విద్వాంసురాలు కూడా. ఆమె ఇటీవల ప్రభాస్తో సలార్ పార్ట్ వన్ కాల్పుల విరమణ హిట్ అయింది. సాయి పల్లవి సాయి జార్జియాలోని టిబిలిసి స్టేట్ మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ పట్టా పొందారు. రెండు వేల పదిహేనులో మలయాళంలో నివిన్ పౌలితో కలిసి ప్రేమం చిత్రంలో నటించింది. ప్రస్తుతం ఆమె ఆమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్తో సినిమా షూటింగ్లో బిజీగా ఉంది.